Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ట్రెండీ హ్యాండ్ డిజైనింగ్ అయితే చేశానండి. సో కింద అయితే మొనాలిసా బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. పైన అయితే చిన్నగా పఫ్ అయితే పెట్టాను. సో కుచ్చులతో అయితే పఫ్ అయితే పెట్టాను. సో ఈ హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఎలా ఈజీగా చేసుకోవచ్చు అయితే చూపిస్తాను. ముందైతే వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందు వీడియోలో అయితే హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించాను కదా. సో నార్మల్గా అయితే మనం హ్యాండ్స్ అనేవి ఎలా కటింగ్ చేసుకుంటామో లైనింగ్తో అలాగే కటింగ్ చేసుకోవాలి. సో నాకు వచ్చేసి బార్డర్ అనేది ఒక 8 ఇంచెస్ అయితే ఉందండి. సో ఇక్కడ 8 ఇంచెస్ బార్డర్ అనేది బార్డర్ని ఏం కట్ చేయకుండా అయితే డైరెక్ట్ జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో జాయింటింగ్ చేసి రివర్స్ అయితే చేసుకోవాలి. దీనికి అయితే కింద పైపింగ్ లాంటిది ఏమీ వేయడం లేదు. సో ఇది అయితే బార్డరు పైన ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చింది. సో ప్లెయిన్ క్లాత్తో అయితే పైన పఫ్ అయితే పెట్టాలి. ఇక్కడ చూసారు కదండి, నేనైతే కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా అయితే వదిలేసాను. సో మనకి గోల్డ్ దాని మీద వేసుకుంటే కిందికి రివర్స్ చేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుంది కదా, అందుకనేసి అక్కడ వరకు అయితే కుట్టు వేశాను. ఇప్పుడు లైనింగ్ను అయితే రివర్స్ చేసుకోవాలండి. మనకి లైనింగ్ అనేది పైకి కనబడకుండా మొత్తము రివర్స్ లోపలికి అనుకుంటూ అయితే మనకి లైనింగ్ బయటికి రాకుండా అయితే ఆ ఎడ్జ్ పై నుంచి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక ఇలాగే సెకండ్ దానికి కూడా మనం ఒకేసారి ఇలా చేసుకుంటే మనకి వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ఊరికూరికే మనం దారం కట్ చేయకుండా అయితే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ మాత్రము బయటికి కనబడకుండా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చివరికి ఎడ్జ్ పైన మాత్రమే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదండి, నేను అయితే దారం అనేది కట్ చేయకుండానే ఇంకో దానికి కూడా వేసాను కదా. సో ఇప్పుడు అయితే ఆ దారం అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు మనకి బార్డర్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఈ రెండు క్లాత్లకి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో మనకి పింక్ కలర్ అనేది ఉంది కదండి, బార్డర్ వరకు పింక్ కలర్ వరకు వేసుకోవాలి. మనకి ఎక్కడ ఎంత లెంత్ బార్డర్ ఉండాలో అంత లెంత్ అయితే నేనైతే కరెక్ట్ బార్డర్ ఆ గోల్డ్ లైన్ వరకు అయితే వేసుకుంటున్నాను. సో అలాగే సెకండ్ దానికి కూడా వేసేసుకోవాలి. రెండు క్లాత్లకి బార్డర్ జాయింటింగ్ చేశాక సైడ్కి అయితే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్లేన్ మనకి పైన కుచ్చులు పెట్టుకోవాలి అనుకుంటాం కదండి, ఆ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే పడుతుంది. సో అదే జాయింట్ని అయితే ఇక్కడ ఇలా అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాను. సో మనకి జాయింటింగ్ అనేది కూడా ఇలా జాయింటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ మెయిన్ క్లాత్కి జాయింటింగ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనము మెయిన్ క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఆ మెయిన్ క్లాత్ని లైనింగ్కి జాయిన్ చేసి అప్పుడు పైనుంచి అయితే ఇలా మళ్ళీ లైనింగ్కు మెయిన్ క్లాత్ని జాయింటింగ్ చేసుకుంటే మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. దారాలు కుట్టు అనేది ఏమీ కనబడకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, రెండు హ్యాండ్స్కి బార్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది అండి పైన మనకి క్లాత్. ఇది అయితే బ్లౌజు ఎంత పొడవు ఉందో బ్లౌజు ఎంత పొడవు ఉందో అంత పొడవు క్లాత్తో అయితే తీసుకున్నాను. మనకి ప్రిల్స్ అనేవి ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు అంత క్లాత్ అయితే తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ తక్కువ క్లాతే ఉంది. సో ఇక్కడైతే నేను టూ సైడ్స్ ఒక 5-5 ఇంచెస్ అయితే క్లాత్ వదిలేసి అక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నాను కదా. మార్కింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ అంతా ఒక హాఫ్ ఇంచ్కి ఒక ప్రిల్ లాగా మనకి క్లాత్ ఎంత ఉందో అన్ని ప్రిల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ క్లాత్ ఉంటే మనకి చేతి చుట్టూ వచ్చేట్టు కూడా ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ మన క్లాత్ అడ్జస్ట్మెంట్ని బట్టి అయితే మనం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక షోల్డర్ వరకు అయితే మనకి హ్యాండ్ పై భాగం వరకు అయితే ప్రిల్స్ వస్తాయి. అందుకే మనకి అయితే మనం ముందు ఎక్కడి వరకు ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి అని అనుకుంటామో అక్కడి వరకు అయితే ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. నాకు అయితే చూసారు కదండి, హాఫ్ హ్యాండ్ వరకు అయితే వచ్చాయి హ్యాండ్ పై భాగాన. సో ఇప్పుడైతే ఒక సైడు ఇలా స్ట్రైట్గా అయితే ప్రిల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అయితే ఈ ప్రిల్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. సో ఇంతకుముందేమో అలా పెట్టుకున్నాము, ఇప్పుడేమో ఒక సైడ్ ఫస్ట్ ఏమో రైట్ సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, సెకండ్ సైడ్ ఏమో లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా క్లాత్ అనేది ప్రిల్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో మనము ప్రిల్స్ పెట్టుకుంటే అవి మనకి పఫ్ లాగా నీట్గా ఉబ్బులాగా అయితే వస్తుందండి. సో అదే పైన ఎలా పెట్టుకున్నామో కింద కూడా అలానే పెట్టుకుంటే మనకి ఆ కుచ్చులు అనేవి లేవకుండా సాఫ్ట్గా అయితే ఉంటాయి. సో మనకి మన ఇష్టాన్ని బట్టి అయితే ఈ పఫ్ అనేది పెట్టుకోవచ్చు. స్ట్రైట్ కుచ్చులు కావాలా లేదు అంటే ఆపోజిట్ కుచ్చులు కావాలా అనేది అయితే మనమైతే చూసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిషన్కి అయితే కొత్త మోటారు ఫిట్ చేసుకున్నానండి. సో స్టార్టింగ్ కదా, బెల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వడం లేదు.
చూసారు కదండి, మనకి ప్రిల్ ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో పెడతా ఉంటే కూడా డిఫరెన్స్ అనేది చాలా బాగా కనబడుతుంది. ఇలా ప్రిల్స్ పైన స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మన అరిచేతిని అయితే క్లాత్ పైన ఉంచి అయితే మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేదు అంటే మనకి ప్రిల్స్ అయితే కరెక్ట్గా ఉండవు. సో ఇలా అయితే వచ్చింది కదండి. ఇప్పుడు మనకి ఇలా ఆపోజిట్ వైపుకి అయితే ఉంచుకోవాలి. ఆపోజిట్ వైపుకి అయితే ఉంచుకొని ఇలా మనకి క్లాత్ చివర నుండి మనకి ఆ పఫ్ అనేది ఉంది కదండి, దాన్ని అయితే హ్యాండ్ మిడిల్లోకి వచ్చేట్టు అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదండి, మనకి బార్డర్ అనేది జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ బార్డర్ పైన అంటే ఒరిజినల్ ఒరిజినల్ సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి లైనింగ్ పైన. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పఫ్ని అయితే మళ్ళీ మామూలుగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఇలా సెట్ చేసుకున్న తర్వాత దానిపైనుండి అయితే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు అనేది వేసుకుంటే మనకి క్లాత్ స్టిఫ్గా అయితే ఉంటుంది. సో అనగే కుట్టు అంటారు కదా అండి, మనము కుట్టు లోపటి సైడ్ వేసుకొని దాన్ని ఇలా ఆపోజిట్ సైడ్ నుంచి మళ్ళీ ఒరిజినల్ సైడ్ వేసుకుంటే దాన్ని అణిగే కుట్టు అని అంటారు. సో ఇలా దానిపైనుండి కుట్టు వేసుకుంటే అయితే క్లాత్ కరెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. ఇలా కుట్టు వేసుకున్నాం కదా. సో ఇప్పుడు అయితే మనకి రివర్స్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ అనేది ఎలా ఉందో దానిపైనుంచి అయితే మళ్ళీ సేమ్ లైనింగ్ను మెయిన్ క్లాత్ ఎలా ఉందో అలా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, క్లాత్ని కరెక్ట్గా అనుకోవాలి. మనకి పఫ్ అనేది ఎక్కువగా కావాలి అంటే మనము క్లాత్ అనేది ఎక్కువగా ఉంచుకొని కుట్టుకోవచ్చు. సో నాకు ఇక్కడ పఫ్ అనేది ఎక్కువగా అవసరం లేదు కాబట్టి, I mean cloth అనేది లేదు, ఎక్కువగా లేదు. సో అందుకోసం అనేసి నార్మల్గా అయితే పఫ్ అయితే పెట్టేశాను. సో చూసారు కదా, లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకుంటే మనకి మనం చేసుకున్న డిజైన్ అయితే వచ్చేసింది కదా. సో చూసారు కదండి, చాలా ఈజీగా అయితే మనము ఎలాంటి హ్యాండ్స్ డిజైన్ అయినా కూడా చేసుకోవచ్చు. సో అలాగే ఇంకో హ్యాండ్ కూడా చేసి చూపిస్తాను.
అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. సో ఇక్కడ సెకండ్ హ్యాండ్కి కూడా మనము ఇలా ప్రిల్స్ పెట్టుకున్న దాన్ని ఇలా జాయింటింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇలా పైనుంచి అయితే ఒక కుట్టుక అయితే కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి కుచ్చులు అనేవి నీట్గా కనబడుతుంది, క్లాత్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదండి, నాకు క్లాత్ అనేది ఈ కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి లైనింగ్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే అలాగే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. మనము నార్మల్గా అయితే బార్డర్కి ఒక లైనింగు అండ్ పైన ప్రిల్స్కి అయితే ఒక లైనింగ్ అయితే వేసి అలా కూడా కుట్టుకోవచ్చు. సో అలా అయితే టైం అనేది ఎక్కువగా వేస్ట్ అవుతుంది. ఈ మనం టైం చూసుకోవాలి, క్లాత్ నీట్గా ఉన్నదా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా. మనకి అలా కటింగ్ చేసుకుంటే అయితే మొత్తము వెనుక సైడు అయితే కుచ్చులు అనేవి కనబడతాయి. ఇలా అయితే మనకి కుట్టు అనేది ఎక్కడ కూడా కటింగ్ అనేది ఎక్కడ కూడా కనబడకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నా వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.